విద్యారంగ సమస్యలను పరిష్కారం చేయాలని ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ తలపెట్టిన విద్యార్థి మహాగర్జన చలో హైదరాబాద్ కార్యక్రమంను జయప్రదం చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధనియాకుల శ్రీకాంత్ వర్మ అన్నారు. ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగే విద్యార్థి మహాగర్జనకు వేలాది మంది విద్యార్థులు తరలి రావాలని కోరారు. ప్రభుత్వాలు మారినా విద్యార్థుల గోడు పాలకులకు పట్టట్లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బలహీన వర్గాల విద్యార్థులకు ఇవ్వవలసిన ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయన్నారు. బకాయిల వలన విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయల scholarship, fee reimbursement, mess, cosmetic ఛార్జీలను పెండింగ్లో ఉంచిందన్నారు. నూతనంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఎనిమిది నెలలు అవుతున్నా పెండింగ్ ఉపకార వేతనాలను ఇవ్వలేదని అన్నారు.
ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడున చలో హైదరాబాద్కి ఎస్ఎఫ్ఐ పిలుపునిస్తా ఉన్నది. విద్యార్థి మహాగర్జన పేరుతోటి విద్యార్థులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత పాలకుల మాదిరిగానే నూతనంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన పాలకులు కూడా విద్యారంగం మీద చిన్న చూపు, వివక్షత చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు గత పాలకులు విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్స్ని, రియంబర్స్మెంట్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉంచారు. ఆ పాలకులు ఉంచినటువంటి సందర్భంలో మేము నూతనంగా ప్రభుత్వంలోకి వస్తే ఖచ్చితంగా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి గద్దెనెక్కి ఎనిమిది నెలలు అవుతా ఉన్నది. ఇంతవరకు కూడా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్స్ని, రియంబర్స్మెంట్ని ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. చదువులు సాఫీగా సాగనటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. కాబట్టి తక్షణమే స్కాలర్షిప్స్ని, రియంబర్స్మెంట్ని విడుదల చేయాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నెలకొల్పినటువంటి గురుకులాలు కావచ్చు, కస్తూర్బాలు కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్ళు కావచ్చు, ఈరోజు సమస్యల వలయంలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. పక్కా భవనాలు లేవు, మెస్ ఛార్జీలు విడుదల కావాలి, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల కావాలి, అక్కడ సరైనటువంటి ఫేకల్టీ లేనటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నది. విద్యార్థులందరూ కూడా నష్టపోతా ఉన్నారు. ఈ విద్యార్థుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత ఈ నూతన ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్నది. కానీ ఎన్నోసార్లు ఎనిమిది నెలల కాలంలో దరఖాస్తు ఇచ్చి దండం పెట్టి అయ్యా మా సమస్యని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ రోజు ఎస్ఎఫ్ఐగా మేము కలెక్టరేట్లకు ధర్నా చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చాం, విద్యాశాఖ అధికారులకు వినతి పత్రాలు ఇచ్చాం. అయినా కూడా ఈ ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉన్నది. ఇది సరైనది కాదు. కాబట్టి లక్షలాది మంది విద్యార్థులు రేపు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన వేలాది మందిగా, లక్షలాది మందిగా విద్యార్థులు లోకమంతా కూడా కదిలి వస్తా ఉన్నారు. ఖబర్దార్ ప్రభుత్వమా, ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఉద్యమాలు, పోరాటాలు నిర్మించడం కోసం కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం తక్షణమే ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలి. న్యూ ఎడ్యుకేషన్ పాలసీని కూడా ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేయొద్దు, అది విద్యార్థులకు తీవ్ర నష్టం భవిష్యత్తు తరానికి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళలకు, విద్యార్థులకు రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. విద్యార్థుల సమయానికి అనుగుణంగా, కళాశాల సమయానికి అనుగుణంగా ఈరోజు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటటువంటి విద్యార్థులకు బస్సులు నడపాలి, బస్సు పాసులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.